హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మునగాకు అండ్ ఎగ్ కర్రీ వండుతున్నాను. మంచి మెడిసినల్ వాల్యూస్ ఉన్న మునగాకు అయితే ఇలా అనుకుంటే కొంచెం ఎక్స్ట్రాగా తినగలుగుతాం, అట్లాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడైతే దీని ప్రాసెస్ చూద్దాం. మనం దీన్ని మొత్తం ఇలా తెంపుకొని ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, తర్వాత డైరెక్ట్గా ఈ మునిగాకు వేయడమే. ఈ ఆయిల్ కొంచెం డీప్ ఫ్రై ఇలా వేయించుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. కొంచెంగా వట్టిగా తినడం వేడవుతుంది కదా, ఇట్లా తినడం వల్ల కొంచెం మనకి వేడవ్వకుండా ఉంటుంది. మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. 2 ఎగ్స్ అయితే పోసాను. తర్వాత దీంట్లో కొంచెం ఇది ఇలా కలుపుకున్న తర్వాత ఎగ్గు ఈ మునిగాకు మొత్తం కలిసిపోతుందండి. తర్వాత మనకి విడివిడిగా మంచిగా వస్తుంది. అట్లాగే సరిపడా కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవడమే. ఓకే అండి, అయిపోయింది. ఇంకా తినడమే. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా, చాలా సూపర్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది ఇదైతే కర్రీ. ఇంకా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, షుగరు, ఇంకా బ్లడ్ లేని వారికి, కాల్షియం లేని వారికి కూడా ఈ ఆకుతో చేసుకున్న కర్రీస్ ఏదైనా బాగుంటుంది. ఇలా తినడం వల్ల కొంచెం మనకి క్యూర్ అయిపోతుంది. ఓకే.